ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు సంతోషాన్ని కలుగచేస్తూ ఉన్నది. కనుక ప్రతి ఉదయము దేవునిలో సంతోషిస్తూ సంతోషముతో ఈ దినచర్యను ప్రారంభించాలని ఆయన స్వరాన్ని మనకు వినిపిస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనమును ధ్యానం చేసుకుందాం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హల్లెలూయా. దేవునిని చూచే అనుభవం, ముఖాముఖిగా తండ్రితో మాట్లాడే అనుభవం ఎంత శక్తివంతమైనది, ఎంత గొప్ప అనుభవము, ఎంత సంతోషకరమైన అనుభవము. ప్రియ సహోదరి సహోదరుడా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హృదయ శుద్ధి అనేది మరి ఆత్మీయులుగా, విశ్వాసులుగా, పరిశుద్ధులుగా పిలువబడుతున్న దేవుని ప్రజలైన మనకు ఎంతో అవసరము, ఎంతో ప్రాముఖ్యము. అవును ప్రియ దేవుని బిడలారా, హృదయ శుద్ధి లేకుండా మనము ఎంత ప్రార్థించినా, హృదయ శుద్ధి లేకుండా ఎంత దేవుని మాటలు ధ్యానించినా అది వ్యర్థం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది హృదయంలో ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నెన్నో కక్షలు, ఎన్నెన్నో క్రోధాలు, ఎంతో అసూయతో ఉంటూ దేవుని మాటలు వింటూ ఉంటారు, దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉంటారు, ప్రార్థిస్తూ ఉంటారు. కానీ దా అది నిష్ప్రయోజనము, అది శూన్యము. దేవుని చూడాలి అన్నా, ఆయన వాక్యమును వినాలి అన్నా, ఆయన ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అన్నా, మన జీవితంలో నిజమైన శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అన్నా హృదయ శుద్ధి కావాలి. హృదయ శుద్ధి లేకుండా నేను పరిశుద్ధుణ్ణి, నేను పరిశుద్ధురాల్ని, నేను దేవుని వాక్యం రోజు చదువుతున్నాను, ఎంతో ప్రార్థిస్తున్నాను, ఎన్నో ఉపవాసాలు ఉంటున్నాను అంటే కుదరదు. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. అవును ప్రియ దేవుని బిడ్డ, దుర్దినాలు, అంత్యదినాలు మన ప్రభు త్వరలో రాబోతూ ఉన్నాడు. వాని వాని క్రియల చొప్పున వానికి జీతం ఇస్తానంటున్నాడు ఆయన. నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి? శుద్ధ హృదయంతో ఉన్నాయా? కక్షతో, అసూయతో ఉన్నాయా? నీ ఆలోచన ఎరిగిన దేవుడు ఈ ఉదయకాలం సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు మనందరితో కూడా. హృదయ శుద్ధి కలవారు ధన్యులు. ఎదుటివారు బాగుపడుతుంటే మరి ఓర్వలేని అనుభవం.
క్షమించలేని అనుభవం, తగ్గించుకోలేని అనుభవం దేవుని పిల్లలలో ఒకరంటే ఒకరకు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవములో మనము ఉండకుండా మన హృదయాన్ని తక్షణమే శుద్ధి చేసుకుందాం. తద్వారా ఆయనను చూచే అనుభవం. మన ప్రార్థనలకు ప్రభువు అంటూ ఉన్నాడు కదా, యథార్థవంతుల ప్రార్థన నాకు ఆనందకరం. హృదయ శుద్ధి ఉంటే నీలో యథార్థత ఉంటుంది. తద్వారా ఆయన నీ ప్రార్థన అంగీకరిస్తాడు, నీ ప్రార్థనకు ఆనందముతో జవాబిస్తాడు. ఈ ఉదయకాలం నా జీవితంలో ఏ ఆశీర్వాదం లేదు, ఎన్నో అవసరతలున్నాయి, ఎన్నో అప్పులున్నాయి, ఎన్నో వ్యాధి బాధలు, ఎన్నో కష్ట నష్టాలు అని బాధపడుతూ ఉన్నావా ప్రియ సహోదరి సహోదరుడా? ఈ ఉదయకాలం ప్రభు సెలవిచ్చిన రీతిగా మన హృదయాన్ని శుద్ధి చేసుకుందామా? మలినమైన మన హృదయాన్ని, అపవిత్రత, చీకటి, మరి యేసయ్య సహించలేని అనుభవం ఏదైనా మన హృదయంలో ఉంటే దానిని తక్షణమే తొలగించుకొని వాక్యమనే పాలతో శుద్ధి చేసుకొని, అవునయ్యా నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు, హృదయం అనే పలక మీద నీ వాక్యమును నేను ఉంచుకుంటానయ్యా. అడుగుదాం ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నిన్ను దీవిస్తాడు. ప్రభు నీ జీవితంలో సంతోషాన్ని ఇస్తాడు, నీ జీవితంలో నెమ్మదిస్తాడు, నీకు విజయం ఇస్తాడు. మన హృదయము శుద్ధిగా, ఒక పసిబిడ్డ హృదయము వలె, కల్మషము లేని హృదయము వలె, అవును దేవుని మాటకు విధేయత చూపి దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాన్ని, దేవుడు అనుగ్రహించే విజయాన్ని, సంతోషాన్ని పొందుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, ఈ ఉదయకాలము నీ వాక్యము చేత మరొకసారి మాట్లాడారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మా హృదయాలు శుద్ధ హృదయాలుగా నిన్ను చూడాలి. మలినముతో ఉంటే నిన్ను మేము దర్శించుకోలేం. వ్యర్థమైనది మా హృదయములో ఉంటే ప్రభువా మా ప్రార్థన అంగీకరించబడదు. తండ్రి, నీకు కృతజ్ఞతలు. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో నీ కార్యాన్ని జరిగించి వారు ఎల్లప్పుడూ కూడా సంతోషముతో జీవించాలి అన్నదే నీ ఉద్దేశం. ఎల్లప్పుడూ వారు నెమ్మది కలిగి జీవించాలి, ఎల్లప్పుడూ వాళ్ళు క్షేమముగా ఉండాలి, అనేకులకు దీవెనకరంగా ఉండాలి అన్నదే నీ బిడ్డల పట్ల నీ ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని నీ బిడ్డల జీవితంలో నెరవేర్పుకు తీసుకురమ్మని ఈ దినము నీ బిడ్డలు తలపెడుతున్న పనుల్లో, ప్రయాణాల్లో, చదువుల్లో, ఉద్యోగాల్లో, ఎగ్జామ్స్లో, ప్రతి విషయంలో, ప్రతి కార్యక్రమములో నీ క్షేమాన్ని విస్తరింపచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.